హాయ్ అండి, welcome to my baby vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. ఫస్ట్ టైం వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయటం మర్చిపోవద్దు. ఈ వ్లాగ్ వచ్చేసి మా పెళ్ళి యానివర్సరీ రోజు. ఇక అదే రోజు మా బాబు కూడా హాస్టల్ నుంచి అయితే వచ్చాడు. వాడి మీద కూడా కొంచెం చిన్న మొక్కు అయితే ఉంది మాకు. ఇక అందుకని రెండు కలిసి వస్తాయని గుడదలు అయితే వచ్చాం. విజయవాడ మేరీమాత చర్చికి అయితే వచ్చాం. ఇటు పెళ్లి రోజు వాడు మొక్కుబడి కూడా ఉందని ఇక పొద్దున్నే అయితే బయలుదేరి వచ్చాం. ఇక కౌలూరు నుంచి విజయవాడ బండి మీద అయితే ఒక అర్ధ గంట ముప్పావు గంట టైం పట్టిద్ది. ఇక పొద్దున్నే అయితే వచ్చాం. మళ్ళీ మధ్యాహ్నం నుంచి మా ఆడబిడ్డను అయితే కాపురాన్ని తీసుకెళ్ళాలని పొద్దున్నే అయితే వచ్చాం. ఇక విజయవాడ గుణదల మేరీ మాత చర్చి ఫస్ట్ అయితే ఇడంగిని మాత నాగపట్నం, తర్వాత విజయవాడలో మరి మరమ్మ తల్లి గుడి కాబట్టి మేము ఇక్కడ ఏది అనుకున్నది అయితే జరిగిద్ది. అట్లాగే మా అబ్బాయి విషయంలో కూడా జరిగింది. మా పెళ్ళి యానివర్సరీ రెండు కూడా కలిసి వస్తాయి అని అయితే మా గుడదలు అయితే వచ్చాం. ఇక్కడైతే ఈయన బైక్ పార్కింగ్లో పెట్టి టోకెన్ తీసుకొని అయితే వస్తున్నాడు. ఇదంతా పార్కింగ్, పక్కన కూడా చర్చి కడుతున్నారు. ఇక చర్చి దగ్గరికి అయితే కొండ మీదకి అయితే మేము వెళ్ళలేదు, కానీ ఇక కింద దేవుడు మరి తల్లికి దండం పెట్టుకొని ఇక మొక్క అయితే చెల్లించి వచ్చాం. మా యానివర్సరీ వచ్చి 15 సంవత్సరాలు వెళ్ళి 16 వచ్చినాయి. ఇక్కడైతే కొవ్వొత్తులు వెలిగిస్తున్నారు. లక్కీ అని నేను వెలిగించాను. ఇక్కడైతే గర్భాలయం గుడిలోకి అయితే వెళ్తున్నాం. ఫోన్ అయితే అలో లేదు, ఇక అందుకని లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకొని వచ్చాం. ఇక పై పెద్ద చర్చికి అయితే వచ్చాను. ఇదైతే పైన ప్రేయర్ జరిగే చర్చి అయితే ఇది. మేము వెళ్ళిన రోజు అయితే గురువారం కదా, ఇక చర్చి అయితే లేదు. ఇక గుడి దగ్గరికి వెళ్ళి లోపల ప్రేయర్ చేసుకుని అయితే బయటకు వచ్చాం.
లోపలికి వెళ్ళి ప్రేయర్ అయితే చేసుకొని కిందకైతే వచ్చాం. అదైతే కొండ మీదకి వెళ్ళే మెట్ల దారి. ఇక్కడైతే వెయిటింగ్ హాలు, భోజనాలు తెచ్చుకున్నా కానీ ఇక్కడే తినొచ్చు. వాటర్ ఉంటుంది, ఏదైనా లగేజీ ఉన్నా పెట్టుకునే రూమ్ ఇక్కడ ఉంది. ఫోటో దిగే ఆల్బమ్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇక ఇదంతా చర్చి ఆవరణమే. ఇప్పుడైతే పై చర్చికి అయితే వెళ్తున్నా నేను. పైన ఒక స్టేర్ ఉంది కదా, పై చర్చికి అయితే వెళ్తున్నా. వీళ్ళు నేను రావులే, మేము వెళ్ళిరా అన్నారు. ఇక నేనైతే బయలుదేరా. ఇదైతే మెయిన్ చర్చి. నిశ్శబ్దంగా ఉంటుంది, వెళ్ళి ప్రార్థన చేసుకొని రావటమే. ఇక చర్చిలోకి వెళ్ళి ప్రేయర్ చేసుకొని కిందకైతే వచ్చాను. ఇక కొండపైకి వెళ్దామంటే టైం లేదులే అని ఇక ఇంటికైతే వచ్చేసాం మేము. ఇది వచ్చి సాయంత్రం 1 కేజీ కేక్ అయితే తెచ్చాడు ఈయన. ఇక అమ్మగారు అయ్యగారి చేత అయితే ప్రార్థన చేయించుకుంటున్నాం. అయ్యగారు అయితే ఊళ్ళో లేడంట చర్చి దగ్గర. ఇక ఫోన్లో చేయమంటే ఫోన్లో చేస్తున్నాడు అయ్యగారు.